Welcome to P R M news. Rajanna Sircilla జిల్లా సిరిసిల్ల పట్టణంలో మాజీ మంత్రి, ప్రస్తుత ఎమ్మెల్యే కేటీఆర్ చొరవతో కొత్త చెరువును మినీ ట్యాంక్ బండగా ఏర్పాటు చేశారు. అందులో భాగంగా సుమారు పద్నాలుగు కోట్ల రూపాయలతో అభివృద్ధి పనులు చేపట్టారు. చేపట్టిన కొద్ది నెలలకే కొన్ని వస్తువులు విరిగిపోయాయి, కొన్ని వస్తువులు తుప్పు పట్టిపోయాయి. చెరువు కట్ట రెండు కిలోమీటర్ల పొడుగు ఉన్న కట్టకు సిమెంటుతో శిల్పాలు చెక్కారు. అవి పిచ్చి మొక్కలతో కనుమరుగవుతున్నాయి. ఎంట్రీ ఫీజు మాత్రం పెద్దలకు ఇరవై, పిల్లలకు పది రూపాయలు తీసుకుంటున్నారు. రెండు బోట్లు తీసుకువచ్చారు. అవి ప్రారంభించక ముందే శిథిలావస్థకు చేరుతున్నాయి. ఇప్పటికైనా ప్రభుత్వం మరియు పాలకవర్గం దృష్టి పెట్టి సిరిసిల్ల ప్రజలకు అందుబాటులోకి తేవాలని సిరిసిల్ల ప్రజలు కోరుతున్నారు.
ఒక నిమిషం.